అక్కడ కాంగ్రెస్ పార్టీ శ్వేతపత్రం ఇస్తే బీఆర్ఎస్ పార్టీ మాత్రం శ్వేతపత్రంతో తుస్సుమనిపోయింది. ఈ అక్కడ ఉడకని కేటీఆర్ పప్పులు, అట్టర్ ఫ్లాప్ అయినటువంటి కేటీఆర్ కొత్త డ్రామా, ఇదంతా వెరసి జనానికి అంతా తెలిసిపోయింది. అసలు ఎక్కడ ఏం జరుగుతుంది, గత పాలనలో జరిగిన తీరు ఏంది. ఏతులకు పోయి మాజీ మంత్రి కేటీఆర్ బొక్క బోర్లా పడ్డాడు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుత ఆర్థిక పరిస్థితిపై ఇటీవల అసెంబ్లీ సాక్షిగా శ్వేతపత్రం విడుదల చేసిన సంగతి పాఠకులకందరికీ తెలిసిందే. దీంతో పదేండ్ల కేసీఆర్ అండ్ కో అవినీతి చిట్టా అంతా ప్రజలకు తెలిసిపోయింది. శ్వేతపత్రం దెబ్బకు బీఆర్ఎస్ మళ్ళీ జనానికి మోహం చూయించుకోలేని పరిస్థితికి వచ్చేసింది. ఇక దాని నుంచి తప్పించుకునేందుకు మాజీ మంత్రి కేటీఆర్ కొత్త డ్రామాకు తెరలేపారు. బీఆర్ఎస్ శ్వేతపత్రం పేరుతోటి ప్రజల దగ్గరికి వచ్చిందెందుకు, వారికి బురుడి కొట్టించేందుకు అనేక రకాలుగా ప్రయత్నం చేస్తూనే ముందుగానే శ్వేతపత్రాన్ని బయటకి రిలీజ్ చేశారు. అయితే కానీ అందులో పేర్కొన్న అంశాలన్నీ తప్పుల తడకగా వాస్తవానికి ఆమడ దూరంలో ఉండడంతో జనం కనీసం శ్వేతపత్రాన్ని దేకకపోవడమే గమనార్హం. తెలంగాణ ప్రజల నుంచి భారీగా రెస్పాన్స్ వస్తుందని భావించిన కేసీఆర్ అండ్ కోకు కనీసం స్పందన కూడా కరువైందనే చెప్పాలి. ఓవైపు రాష్ట్ర ప్రభుత్వం గత కేసీఆర్ ప్రభుత్వం తొమ్మిదిన్నరేండ్ల కాలంలో ఏకంగా ఆరు పాయింట్ డెబ్బై లక్షల కోట్ల అప్పులు చేసింది. అధికారిక లెక్కలతోటి జనం ముందుంచారు. కానీ ఆ తప్పును ఒప్పుకోవాల్సింది పోయి కేటీఆర్ శ్వేతపత్రం అంటూ కొత్త నాటకానికి తెరలేపారు. నిజానికి కేటీఆర్ శ్వేతపత్రం మీద స్పందించినటువంటి చాలామంది సొంత పార్టీ నేతలే ఇప్పటి వరకు పోయిన ఇజ్జత్ చాలు, ఇక కొత్తగా మన ఇజ్జత్ కూడా తీసుకున్నట్టే అవుతుందని అభిప్రాయం కూడా దాని మీద వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. అయినా కేటీఆర్ ఏమాత్రం సోయి లేకుండా శ్వేతపత్రంతో ముందుకు వచ్చేనే వచ్చారు. అసలు తాము మూడు పాయింట్ పదిహేడు లక్షల కోట్ల అప్పే చేశామంటూ కేటీఆర్ చెప్పుకొచ్చారు. ఇక మొత్తం మీద చూస్తే మాజీ మంత్రి కేటీఆర్ విడుదల చేసిన శ్వేతపత్రం తప్పుల తడకగానే ఉందని చెప్పొచ్చు. వాస్తవ పరిస్థితులకు కేటీఆర్ చెప్పుకొచ్చిన దానికి అసలు పొంతనే లేదు. ప్రధానంగా విద్యుత్ రంగం, ఇరిగేషన్ శాఖల మీద శ్వేతపత్రంలో పేర్కొన్నటువంటి వివరాలన్నీ చాలా దారుణంగానే ఉన్నాయి. మొత్తానికి విద్యుత్ రంగం విషయానికి వస్తే రాష్ట్రం ఏర్పడే నాటికి seven thousand seven hundred and seventy eight మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం ఉంటే ప్రస్తుతం అది nineteen thousand four sixty four మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యానికి తీసుకొచ్చినట్టుగా చెప్పుకొచ్చారు. నిజంగా అదే జరిగితే ఇతర రాష్ట్రాల నుంచి ఎందుకు విద్యుత్ కొనుగోలు జరిగినట్టు? ఆ విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి నేటికి అప్పుల భారం ప్రజల మీద పడుతూనే ఉంది కదా.
మరో ప్రధాన అంశం ఏంటంటే రెండు వేల పదమూడు పద్నాలుగులో పద్నాలుగు లక్షల మోటార్ కనెక్షన్లు ఉంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి ఇరవై ఎనిమిది లక్షల మోటార్ కనెక్షన్లు ఉన్నాయని కేటీఆరే చెప్పారు. మరి అదే నిజమైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సాగునీటి ప్రజల ప్రాజెక్టుల ద్వారా కోటి ఎకరాలకు పైగా సాగునీరు అందిస్తున్నామని ఆ చెప్పిన మాటలు బూటకు మాటలేనా? అసలు విద్యుత్ లెక్కలు నిజమా, ఇరిగేషన్ లెక్కలే తప్ప? ఇందులో ఏది నిజం అనేది ఇప్పుడు తేలాల్సి ఉంది. ఒకవేళ విద్యుత్ లెక్కలే నిజమైతే సాగునీటి ప్రాజెక్టుల పేరుతోటి దోపిడీ జరిగిందని మాజీ మంత్రి కేటీఆర్ ఒప్పుకున్నట్లేనా? ఇదే గనుక ఇది సగటు తెలంగాణ ప్రజల్లో అంతర్గతంగా మెదులుతున్నటువంటి ప్రశ్న. మరోవైపు వచ్చే ఏడాది నాటికి ఇరవై ఆరు వేల మెగావాట్ల ఉత్పత్తి సామర్థ్యానికి చేరుకుంటుందని అంటున్నారు. మరి Yadadri thermal mega power plant ఇంకా నిర్మాణమే పూర్తి కాలేదు. అది పూర్తి కావాలంటే ఏడాదికి పైగానే పడుతుంది. కానీ కేటీఆర్ మాత్రం నాలుగు వేల మెగావాట్ల ఉత్పత్తి సామర్థ్యం అంటూ అక్కడ తన లెక్కలో చూపించుకొచ్చారు. ఇంతగా జరుగుతుంటే ఇక శ్వేతపత్రంలో కేటీఆర్ సాగునీటి రంగం మీద అన్ని పచ్చి అబద్ధాలు చెప్పి తప్పించుకునేటువంటి ప్రయత్నమే చేశారు. తొమ్మిదిన్నర ఏళ్ల కాలంలో సాగునీటి రంగం మీద ఒకటి పాయింట్ డెబ్బై ఆరు లక్షల కోట్లు ఖర్చు పెట్టినట్టు, పెండింగ్ ప్రాజెక్టులను సైతం పూర్తి పూర్తి చేసినట్టుగా అక్కడ వివరంగా చెప్పుకొచ్చారు. కానీ ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టుకే ఒకటి పాయింట్ పది లక్షల కోట్లకు పైగా ఖర్చు చేసినట్టుగా అధికారిక లెక్కల్లో గతంలో పలుమార్లు చెప్పుకొచ్చారు. మరి మిగిలిన ప్రాజెక్టులకు అరవై ఆరు వేల కోట్లు మాత్రమే ఖర్చు చేశారా? పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేశామంటున్న కేటీఆర్కు బ్రాహ్మణ వెల్లెంల ఎత్తిపోతల పథకం, ఎస్ఎల్విసి సొరంగ మార్గం, డిండి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఈ ప్రాజె పెండింగ్ ప్రాజెక్టులన్నీ ఏండ్ల తరబడిగా నేటికి నిధులు లేక అక్కడనే మూలుగుపోతున్నాయి. మరి ఇవి పెండింగ్ ప్రాజెక్టులు కావా? అసలు కేటీఆర్ దృష్టిలో ఇవి ప్రాజెక్టులేనా కాదా? మరి నాగార్జున సాగర్, మూసి, మంజీరా ఈ ఇలాంటి ప్రాజెక్టులన్నీ ఇప్పటికే ఇసుక మేటలతోటి పూడుకుపోయినాయి. తొమ్మిదిన్నర ఏళ్ల కాలంలో ఆ ప్రాజెక్టుల్లో తట్టెడు మట్టి కూడా ఎత్తలేదు. ఎస్ఎల్విసి, పిలాయిపల్లి, ధర్మారెడ్డి కాల్వ, నాగార్జున సాగర్ ఎడమ కాల్వకు మెయింటెనెన్స్ లేక ఆ కాల్వ కట్టలకన్నిటికీ గండ్లు పడి వందలాది ఎకరాలు కూడా నీటిలో కొట్టుకుపోయినటువంటి ఉదంతాలను చిన్న దూరం మర్చిపోయారేమో కానీ మిషన్ భగీరథ పథకానికి ముప్పై ఏడు వేల కోట్లు ఖర్చు చేశారట. కానీ నేటికి చాలా గ్రామాల్లో మిషన్ భగీరథ నీరే చేరతలేదు. కానీ కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చి పాత మరుపు అయిపోయిందనే చెప్పాలి.
ఇట్లా తెలంగాణ అన్న పదం పేరుతోటి రాజకీయ ఉపాధి దక్కించుకొని లక్షల కోట్ల సామ్రాజ్యానికి పడగలెత్తిన ఆ కుటుంబం ఇన్నాళ్ళు ఆ పదం పలకడానికే ఇష్టపడలేదు. ఈ క్రమంలోనే తెలంగాణ అన్న పదం వినిపించకుండా తెలంగాణ రాష్ట్ర సమితిని కాస్త భారత రాష్ట్ర సమితిగా మార్చేశారు. అలాంటిది మళ్ళీ ఎన్నికల నాటి నుంచి శ్వేతపత్రం వరకు తెలంగాణ సెంటిమెంటును రెచ్చగొట్టే ప్రయత్నం ఇంకా చేస్తూనే ఉన్నారు.